మాన్యశ్రీ దిగవల్లి వెంకట శివరావు గారి కథలు గాథలు మూడవ భాగం 29/4/20. మూడవ శీర్షిక చక్రవర్తికి శిక్ష విధించిన దివాన్. దివాన్ ఒకడేగా, దివానులు ఈ దేశానికి వర్తకం చేసుకోవటానికి వచ్చిన ఇంగ్లీష్ వాడు 1765లో అప్పటి మొఘలాయి చక్రవర్తి అయిన షా ఆలం బాదుషాను ఆశ్రయించి వంగ రాష్ట్రంలో బీహార్, ఒరిస్సా పరగణాలలో చక్రవర్తి ప్రతినిధులుగా శిస్తులు వసూలు చేసి సివిల్ పరిపాలన జరిపే దివానిగిరి అధికారాన్ని సంపాదించడంతో రహస్యంగా ప్రారంభమైన బ్రిటిష్ రాజ్యతంత్రం 1858లో సిపాయి తిరుగుబాటు లేక విప్లవమనే ప్రథమ స్వాతంత్ర యుద్ధంలో పాల్గొని ఐరోపా వారి వధలకు మద్దతు చేశాడని నేరం మోపి అప్పటి మొఘలాయి చక్రవర్తి బహదూర్ షా బాదుషాను పట్టుకొని యావజ్జీవ కారాగార శిక్ష విధించి రంగూన్లో నిర్బంధించి ఇండియాలో కంపెనీ పరిపాలనను రద్దు చేసి ఇంగ్లీష్ రాణి ప్రభుత్వం ప్రకటించడంలో స్థిర రూపం దాల్చి ఇంగ్లీష్ వర్తక కంపెనీకి దివాన్ గిరిని ప్రసాదించిన షా ఆలం చక్రవర్తి అసలు పేరు అలీ గుహర్. ఆయన అలంగీర్ చక్రవర్తి కుమార్. 1728లో పుట్టారు. తండ్రికి ఆయన మీద దయ తప్పగా అప్పట్లో అయోధ్యలో రాజప్రతినిధిగా ఉన్న నవాబు వజీర్ షుజా ఉద్దౌలాను ఆశ్రయించి అక్కడ తల దాచుకుని షుజా ఉద్దౌలా బలవంతుడైన చక్రవర్తిని కూడా లోబరుచుకుని ఆలంగీర్ చక్రవర్తి 1759లో దుర్మరణం పొందగా షా ఆలం చక్రవర్తి అయ్యారు. ఆయన కూడా షుజా ఉద్దౌలా చెప్పు చేతల్లో ఉండిపోయాడు. ముర్షీదాబాదును రాజధానిగా చేసుకుని వంగ రాష్ట్రాన్ని పాలిస్తూ ఉన్న రాజప్రతినిధి అయిన అలావర్దీ ఖాన్ చనిపోగా ఆయన మనవడు దత్తపుత్రుడైన సిరాజుద్దౌలా 1756లో నవాబ్ అయ్యారు.
కొత్త నవాబు చాలా చిన్నవాడు. అప్పట్లో కలకత్తాలో వర్తకం చేసుకుంటున్న ఇంగ్లీషు వారి అక్రమ చర్యలను హర్షించక వాళ్ళని దండించారు. అప్పుడు వారు ఆయన మంత్రులను తిరగదీసి ఆయన బంధువులను మంత్రి అయిన మీర్జాఫర్ చేత స్వామి ద్రోహం చేయించి 1757 ప్లాసీ యుద్ధంలో నవాబును ఓడించారు. ఈ యుద్ధంలో విజయం పొందిన క్లైవ్ యొక్క ధైర్య సాహసాల అయోధ్య నవాబు చక్రవర్తి కూడా చాలా సంతోషం. సిరాజుద్దౌలా దుర్మరణం పొందగా మీర్జాఫర్ను నవాబుగా అంగీకరింపచేయటానికి క్లైవ్ ఇతర ఇంగ్లీషు ఉద్యోగులు చాలా సొమ్ము లంచం పుచ్చుకొని చక్రవర్తికి సిఫార్సు చేసి మీర్జాఫర్ను నవాబుగా చేసి కృతకృత్యుడయ్యారు. వంగరాష్ట్ర వ్యవహారాలలో క్లైవ్ చేసిన చాకచక్యానికి చక్రవర్తి అతనికి 6,000 గుర్రపు దళానికి అధికారి అనే గౌరవ బిరుదు ఇచ్చారు. ఆ ఉద్యోగానికి న్యాయంగా సంవత్సరానికి 30,000 నవరుసుల జీతం తనకు రావాలని క్లైవ్ మీర్జాఫర్ను నిర్బంధించి దాని కింద 24 పరగణాలను జాగీరుగా తీసుకున్నారు. ఈ మీర్జాఫర్ కేవలం ఇంగ్లీష్ కంపెనీ యొక్క ఉద్యోగుల చేతులలో కీలు బొమ్మగా ఉండినందువల్ల వాళ్ళకి అమిత లాభం కలిగి త్వరలోనే మీర్జాఫర్ను అతని కుమారుణ్ణి కూడా తోసేసి అతని అల్లుడైన మీర్ ఖాసిమును నవాబుగా చేసి ఇతడు మీర్జాఫర్ లాగా ఇంగ్లీషు వర్తకులు చేసే అన్యాయాలన్నిటి సహించలేక వారికి గల ప్రత్యేక హక్కులు తీసివేసేటప్పటికి ఇంగ్లీషు వారు అతన్ని పదభ్రష్టుని చేసి మళ్ళీ మీర్జాఫర్కు గద్దె మీద కూర్చోబెట్టి 1760-64 మధ్య వంగ రాష్ట్రంలో ఈ నాలుగేళ్లలో అరాచకం ప్రబలి ఇంగ్లీషు వర్తకులు చేసే అన్యాయాలకు మితి లేకుండా పోయింది. వారి దుర్మార్గాలు సీమలో అధికారులను కూడా తెలిసి ఇక్కడి పరిస్థితులను చక్కబెట్టాల్సిందని క్లైవ్ను మళ్ళీ గవర్నరుగా నియమించి పంపారు. అతడు 1765 మే నెలలో ఇక్కడికి. ఈలోగా వంగరాష్ట్ర రాజకీయ పరిస్థితులలో కొన్ని మార్పులు వచ్చాయి. పదచ్యుతుడైన మీర్ ఖాసిం అయోధ్య నవాబును ఆశ్రయం. అప్పుడు అయోధ్య నవాబు షా ఆలం చక్రవర్తి సహాయకులయ్యారిద్దరు. 1764లో బక్సార్ యుద్ధం దగ్గర వారికి అపజయం కలిగినందువల్ల కంపెనీ వారి సైన్యాలు అయోధ్య మీదకి చెలరేగి దండయాత్ర చేయటం ప్రారంభించింది. క్లైవ్ వచ్చేటప్పటికే అయోధ్యతో యుద్ధం పూర్తయిపోయింది. మీర్ జాఫర్ 1765 జనవరిలోనే చనిపోయారు. అక్కడి సైన్యం కంపెనీ ఉద్యోగులు అతడి రెండవ కొడుకు దగ్గర లంచాలు పుచ్చుకొని నవాబును చేశారు. వంగరాష్ట్ర సింహాసనం మీద ఒక బలహీనుడైన నవాబును నిమిత్తమాత్రంగా ఉంచి కీలు బొమ్మలాగా ఆడించినందువల్ల ఇంగ్లీష్ కంపెనీ ఉద్యోగులందరికీ వారు ఆడింది ఆట పాడింది పాటగా సాగి వారు పుచ్చుకునే లంచాలకు చేసే అక్రమాలకు హద్దు ఆపు లేకుండా. దివానీగిరి వంగరాష్ట్రంలో ప్రభుత్వాధికారాలను కంపెనీ వారికి చేజెక్కించాలన్న ఉద్దేశం కంపెనీ ఉద్యోగులు చాలామందికి కొంతకాలం నుంచి కలిగి ఆ ఘనకార్యం సాధించిన గౌరవం క్లైవ్కే దక్కింది. ఆ కాలంలో దేశంలో ప్రతి నవాబు చక్రవర్తి పేరటనే ప్రభుత్వం జరుపుతూ ఉండేవారు. ఏ రాజ్య తంత్రం ప్రయోగించాలన్న చక్రవర్తి పేరుతోనే ఫర్మానా ఆర్డర్ పుట్టేది. చక్రవర్తిని చేజిగించుకున్న వాడిదే రాజ్యం. అందువలనే అయోధ్య నవాబు వజీరు చాలా బలవంతుడయ్యారు. 1765లో క్లైవ్ రాగానే చేసిన పని అయోధ్య నవాబుతో చక్రవర్తితో రాయబారాలు సాగించి కంపెనీ వాళ్ళకి లాభకరమైన సంధి ఏర్పాటు చేసి షా ఆలం చక్రవర్తి అలహాబాద్ మకాంలో ఉండగా క్లైవ్ స్వయంగా వెళ్ళి ఆయన్ని దర్శించి ఆయన వల్ల కంపెనీ వాళ్ళకి వంగరాష్ట్రానికి బీహార్ ఒరిస్సా పరగణాలకు దివాన్గిరి అధికారాలను సంపాదించి చక్రవర్తి సంరక్షణ కోసం అలహాబాదులో ఇంగ్లీషు సైనిక దళం ఉంచేటట్లుగా కంపెనీ వారు వంగ రాష్ట్రం బీహార్ ఒరిస్సా పరగణాలలో దివానుగా ఉండి శిస్తులు వసూలు చేసి పరిపాలన జరిగించటానికి కంపెనీ వారు చక్రవర్తికి సంవత్సరానికి 20 లక్షల రూపాయలు చెల్లిస్తూ ఉండేటట్లు ఏర్పాటు. ఈ దివానిగిరితో పాటు దక్షిణ దేశంలో ఉత్తర సర్కార్ జిల్లాలను కూడా కంపెనీ వాళ్ళకి దయచేస్తూ షా ఆలం చక్రవర్తి ఫర్మానా జారీ చేశారు. చక్రవర్తి ఇచ్చిన దివాన్గిరి బట్టి కంపెనీ వారు సివిల్ ప్రభుత్వాధికారాలన్నీ చలాయించటానికి వీలున్నప్పటికీ వెంటనే అలా జరిగించక పన్నులు వసూలు మాత్రం తాము చేస్తూ మిగతా ప్రభుత్వాధికారాలన్నీ నవాబు కింది ఉద్యోగుల ద్వారానే జరిపారు. దీనికి కారణం వెంటనే తాము ఈ ప్రభుత్వాధికారాలన్నీ చలాయిస్తే చాలా పెద్ద సిబ్బందిని వినియోగించి చాలా డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. పైగా తమ తోడి పాశ్చాత్య వర్తక కంపెనీలకు కన్ను పుట్టి తమ ఆదాయానికి భంగం కూడా రావచ్చు. ఇంత దూరాలోచనతోనే బ్రిటిష్ కంపెనీ వారు ఈ విధంగా ప్రవర్తించి దీనివల్ల ప్రభుత్వం యొక్క బాధ్యతలన్నీ నవాబు మీదనే ఉంటున్న దానివల్ల లాభాలన్నీ కంపెనీకే కదా. నవాబు సర్కారు ఉద్యోగులందరినీ కంపెనీ వారు తమ శిస్తు వసూలు వ్యవహారాల్లో బాగా ఉపయోగించుకోరు. అలా వంగ రాష్ట్రంలో కొంతకాలం ద్వంద్వ ప్రభుత్వం జరిగింది. ప్రభుత్వ వ్యవహారాలు జరపడానికని కంపెనీ వాడిచ్చే సొమ్ము చాలా నవాబు చాలా చిక్కులు పడుతూ. ఈ విధానం వల్ల ప్రభుత్వ బాధ్యతలు లేకుండా అధికారాలన్నీ కంపెనీ వాళ్లే చలాయించటానికి వీలు కలుగుతుందని, తక్కిన పాశ్చాత్యులకు కన్ను కుట్టకుండా ఉంటుందనని కంపెనీ వారికి సంవత్సరానికి 122 లక్షల రూపాయల నికర ఆదాయం వస్తుందని 1765లో సెప్టెంబర్ 30 క్లైవ్ సీమకు అంటే లండన్కి రాసి, ఈ దివాన్ గిరి వల్ల ఇంగ్లీష్ వర్తక కంపెనీ వారు మొఘలాయి చక్రవర్తి కింద దివానుగా రాజప్రతినిధి హోదా కలిగి వంగ రాష్ట్రానికి నిజమైన పరిపాలకులయ్యారు. క్రమక్రమంగా అధికారాలన్నీ కంపెనీ వారే చలాయించటానికి అవకాశం కలిగి పేరుకు నవాబు రాజ్యం కానీ సాక్షాత్తుగా పాలించేది కంపెనీ. 1772లో వారన్ హేస్టింగ్స్ గవర్నర్ అయిన తరువాత ఈ ద్వంద్వ ప్రభుత్వ నాటకాన్ని రద్దు చేసి నవాబుకి 16 లక్షల మనువర్తినిచ్చి కంపెనీ వాళ్లే ప్రభుత్వం చేసే పద్ధతి స్థాపించి వంగ రాష్ట్రంలో నవాబు స్థానే కంపెనీ వారే రాజప్రతినిధులై పరిపాలన చేశారు. హిందూ దేశంలో మహారాష్ట్రులు బలవంతులై దేశాక్రమణ చేస్తూ దేశాలను కొల్లగొట్టుకుంటూ ఉన్న కాలంలో వాళ్ళు మొఘలాయి చక్రవర్తిని పట్టుకొని తమ వశంలో ఉంచుకున్నారు.
1771లో మొఘలాయి చక్రవర్తిని ఢిల్లీ సింహాసనం మీద నిలిపి ఆ మొఘలాయి చక్రవర్తి పేరున తాము దేశపాలన ప్రారంభించి, ఆ కాలంలో ఇంగ్లీష్ వారు షా ఆలం చక్రవర్తి తాము ఇవ్వాల్సిన సొమ్ము ఇవ్వకుండా బిగబట్టారు. 1788లో రోహిలాల నాయకుడైన గులాం ఖాదిర్ ఢిల్లీని పట్టుకొని షా ఆలం చక్రవర్తి గుడ్లు పీకేసి, తర్వాత మహారాష్ట్ర రాజ్య సమ్మేళనంలో ఒక రాజైన సింధియా ఈ అంధ చక్రవర్తిని మళ్ళీ ఢిల్లీ సింహాసనం మీద కూర్చోబెట్టి కీలు బొమ్మగా ఆడించటం ప్రారంభించారు. ఇంగ్లీష్ కంపెనీ వారు, వర్తక కంపెనీ వారు మహారాష్ట్రులతో యుద్ధం చేసిన సందర్భంగా లేక్ సేనాని ఢిల్లీ నగరాన్ని పట్టుకొని 1803లో షా ఆలం చక్రవర్తిని మళ్ళీ ఇంగ్లీష్ కంపెనీ వారి సంరక్షణలో ఉంచగలిగారు. అతే అంధుడైన ఈ ముసలి పాదుషా 1806 సంవత్సరం నవంబర్ 10న చనిపోవడంతో ఆయన బాధలు తీరిపోయి. పూర్వపు మర్యాద. ఆంగ్లేయ వర్తక కంపెనీ ఉద్యోగులను, వారి అధికారులను, గవర్నర్లను కూడా మొదటి రోజుల్లో మొఘలాయి చక్రవర్తికి నవాబుకు దాసానుదాసులై ఎంతో భయభక్తులతో ప్రవర్తించి వారికి జోహార్లు చేయటం, నజరులు సమర్పించటం, వారి ఎదుట నిలిచి ఉండటం మొదలైన పూర్వ మర్యాదలన్నిటినీ చాలా వరకు చేస్తూ ఉండేవారు. వాస్కోడా గామ కళ్ళికోట రాజైన జమోరిన్ పాదాల దగ్గర మోకరించిన చిత్రం, జహంగీర్ చక్రవర్తి దర్బారులో ఇంగ్లీషు రాజు రాయబారి సర్ థామస్ రో నిలిచి ఉండటం, షా ఆలం చక్రవర్తి అలహాబాదులో కొలువు తీరి ఉండగా క్లైవ్ నిలిచి ఉండటం మొదలైన చిత్రాలు ఆ కాలం నాటి మర్యాదను తెలియజేస్తాయి. కంపెనీ ఉద్యోగులు మొదలు గవర్నర్ జనరల్ వరకు, చివరికి సీమలోని డైరెక్టర్ల వరకు కలవాళ్ళంతా మొఘల్ చక్రవర్తి గారికి నవాబుకు వ్రాసే ఉత్తరాలలో వారి వారి బిరుదులను ఉదహరించి ఎంతో వినయంగా నమ్రతతో చేసిన విన్నపాలు ఇప్పటి కంపెనీ కవిలలో ఉన్నాయి. దసరాలు.
1711లో కలకత్తా విలియం కోట ప్రెసిడెంట్ గవర్నర్గా ఉండిన ఇంగ్లీష్ వర్తక కంపెనీ ఉద్యోగి వంగరాష్ట్ర నవాబు గారికి అతి వినయంగా దాసోహం చేసి ఏలిన వారి సేవకే అంకితం చేయబడిన నా ప్రాణాన్ని తమ పాదాల సన్నిధిని ఉంచుతున్నా అని రాసి, ఇతడే 2 ఏళ్ల తరువాత ఫరూక్ షయ్యర్ చక్రవర్తి గారికి వ్రాస్తూ ఏలిన వారి సేవకుడు అత్యల్పమైన ఇసుక రేణువు అయిన తూర్పు India company president John Russell తన నుదిటిని నేలపైన మోపి చేసే విన్నపం అని తాను సాష్టాంగ ప్రణామం చేయటం ఆ ఉత్తరంలో సూచించారు. ఆ రోజుల్లో ఇంగ్లీష్ వర్తక కంపెనీ వారు వాళ్ళ తాబేదారుల మొఘలాయి చక్రవర్తులకు వారి రాజప్రతినిధులకు అడుగులకు మడుగులొత్తి అతి వినయంగా ప్రవర్తిస్తూ వారికి అనేక విధాలైన వస్తువులను బహుమతులుగా వారిని దర్శించినప్పుడు ఒక్క కొన రొక్కపు నజర్లు కూడా సమర్పించే డబ్బు కూడా వారిని తృప్తిపరిచి ఫర్మానాలు ఆర్డర్. చాలా కాలం వరకు గవర్నర్లు, గవర్నర్ జనరల్లు కూడా మొఘలాయి చక్రవర్తుల ఎదుట నిలిచి ఉండాల్సిందే కానీ కూర్చోటానికి వీలు లేకుండా. వారన్ హేస్టింగ్ గవర్నర్ జనరల్గా ఉన్న 1774 నుంచి 85, 11 ఏళ్ళు ఢిల్లీ చక్రవర్తి ఏనుగు పైన హౌదాలో కూర్చుండగా తాను ఆయన వెనకగా కూర్చోవాల్సి వచ్చేది. 1813లో హేస్టింగ్ గవర్నర్ జనరల్ అయినప్పటికీ ఆంగ్లేయుల పలుకుబడి బలంగా పెరగడం, మొఘల్ చక్రవర్తి బలహీనుడై మహారాష్ట్రుల చెప్పు చేతల్లో ఉండటం చక్రవర్తి హేస్టింగ్స్ను ఒక మారు రమ్మని కోరిన అతడు వెళ్ళటానికి ఎంతో ఆలస్యం చేసి చివరకు చక్రవర్తితో సమానంగా కుర్చీలో కూర్చుండే గౌరవం సంపాదించాడు. గవర్నర్ జనరల్ అయిన డల్హౌసీ 1848లో ఢిల్లీకి వెళ్ళినప్పుడు చక్రవర్తిని దర్శించటమే తనకు పరువు తక్కువగా ఎంచి వెళ్ళటమే మానేసి డల్హౌసీ మెల్లిగా చక్రవర్తికి నవాబులకు చూపాల్సిన మర్యాదలన్నింటినీ పూర్తిగా తీసవతల 1765లో దివాన్ గిరిని సంపాదించింది మొదలు 1858లో కంపెనీ వారి పరిపాలన రద్దు చేయబడి ఇంగ్లీష్ రాణి ప్రభుత్వం స్థాపించబడే వరకు ఇంగ్లీషు వర్తక కంపెనీ వారు జారీ చేసే ఉత్తర్వులలో, ప్రకటనలో మొఘలాయి చక్రవర్తి సార్వభౌమత్వానికి లోబడి తాము పరిపాలిస్తున్న సంగతి తెలిపే "Under the King's realm and the Company's rule" అనే ఇంగ్లీషు మాటను వాడుతూ ఉండే. ఇంగ్లీషు వర్తక కంపెనీ వారు చివరి వరకు మొఘలాయి చక్రవర్తి గారి సార్వభౌమత్వ అధికారాన్ని లోబడి హిందూ దేశాన్ని పాలించారు. కానీ క్రమక్రమంగా ఆయన రాజచిహ్నాలను, దర్జాలను తొలగించారు. 1803లో లేక్ సేనాని ఢిల్లీ నగరాన్ని ముట్టడించి షా ఆలం చక్రవర్తి మహారాష్ట్రుల స్వాధీనం నుంచి తప్పించి ఇంగ్లీష్ కంపెనీ వారి స్వాధీనంలోకి తెచ్చిన.